చిన్నమ్ములు ఏం పని చేస్తున్నావురా?
నేను వెతుకుతున్నా.
ఏం పెట్టుకుంటున్నావు?
అదే.
ఏం పని ఇది?
అదే.
ఏం పని చెప్పిది? మంచిగా పద్ధతిగా కూర్చుంది మళ్ళా.
అదే పట్టుకొచ్చిన.
గిట్లా ఖరాబ్ చేస్తారా మమ్మీ? ఇటు పైకి చూడు, పైకి చూడు.
ఇదే పట్టుకొచ్చిన.
కాదు, ఇట్లా ఎందుకు ఖరాబ్ చేసినావు? చిన్న పాపకు వద్దా మరి? కాటుక చిన్న పాపకు వద్దా?
ఇంకా అదే.
ఎందుకు ఖరాబ్ చేసినావే? నాది ఎందుకు ఖరాబ్ చేసినావు చెప్పు.
దీనికి
కోపం వస్తలేదు ఎందుకు ఈరోజు అమ్ములకి?
అక్క?
తప్పు చేసినప్పుడు కోపం రాదు.
దీనికి దీనికి
తప్పు చేసినప్పుడు కోపం రాదా?
దీనికి
నోట్లో పెట్టుకోవద్దు, నోట్లో పెట్టుకోవద్దు, నోట్లో పెట్టుకోవద్దు.
అదే అదే మన తప్పు ఉంటే ఎట్లా బెదిరిస్తుంది?
తప్పు తప్పు తప్పు.
చీ చీ
మందు మందు అది. ఛీ,
చీ.
Gimana?
పడేయాలి దూరం.